మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ మా పొలిటికల్ ఎడిటర్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, పుష్ప 2 రిలీజ్ రోజున, ప్రీ రిలీజ్ రోజున ఏదైతే తొక్కిసలాట జరిగిందో అందులో చనిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ విషయానికి వచ్చేసేపటికి A1 గా ఉన్న వాళ్ళని అరెస్ట్ చేసి A2 గా ఉన్న అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఏమంటారు?
ఎస్, నిజానికి నేరం చేసింది ఎవరు, అరెస్ట్ చేసింది ఎవరని ఇది సమాజం మొత్తం ప్రశ్నిస్తున్న మాట. ఇప్పుడు జరిగిన సంఘటన ఒక్కసారి రివైవ్ చేసుకుందాం ప్రియాంక. ఆ రోజు సంధ్యా థియేటర్ దగ్గరికి పోలీసులు సమాచారం లేకుండా వచ్చింది ఎవరు? అల్లు అర్జును. ఓపెన్ టాప్లో అభివాదం చేస్తూ ప్రజల్ని సమీకరించే ప్రయత్నం చేసింది ఎవరు? సినిమా ప్రమోషన్ చేసుకునే ప్రయత్నం చేసింది ఎవరు? అల్లు అర్జును. దానికి ఏమన్నా పోలీస్ పర్మిషన్ ఉందా? లేదు. పోలీస్ పర్మిషన్ లేకుండా న్యూసెన్స్ చేసింది ఎవరు? అల్లు అర్జును. అక్కడ జనం ఎవరిని చూడటానికి ఎగబడ్డారు? సంజయ్ థియేటర్ యజమాని కాదు కదా, అక్కడ బాల్కనీ మేనేజర్ని కాదు కదా, వీళ్ళెవరిని కాదు, అల్లు అర్జున్ చూడటానికి ఎగబడ్డారు. సో కాబట్టి ఇక్కడ మొత్తం నేరం ఎవరిది? అల్లు అర్జున్ది. ఇంకోటి, అల్లు అర్జున్ చుట్టూ కూడా ఒక వీళ్ళున్నారు, బౌన్సర్స్ ఉన్నారు. ఆ బౌన్సర్స్ ఒక్కొక్కరు 10 మంది నెట్టగల సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళు.
అవును.
ప్రజలు ఒక్కసారిగా అల్లు అర్జున్ చూడటానికి దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళని ఒక్కసారిగా వెనక్కి నెట్టేశారు. వాళ్ళ ముందుకు వచ్చి వీళ్ళు వెనక్కి తోసి మొత్తానికి పెద్ద తొక్కిసలాట జరిగే పరిస్థితి వచ్చింది. జనాన్ని అదుపు చేయడం కోసం పోలీసులు లాఠీ చార్జ్ కూడా చేశారు. పోలీసులు లాఠీ చార్జ్ చేస్తే అక్కడ తొక్కిసలాటలో ఒక మహిళ అక్కడికక్కడ చనిపోయింది. ఒక బాబు, 10 ఏళ్ల బాబు, అల్లు అర్జున్కి పెద్ద అభిమాని, చాలా పెద్ద అభిమాని.
అవును.
పుష్పవన్లో డైలాగులని చెప్పగలడు, డాన్సులన్నీ వేయగలడు. వాళ్ళ దిల్సుఖ్ నగరు. కానీ ఈ కుర్రవాడి వారి అభిమానం, వీడు చేసిన మారం ఫలితంగా ఆ కుటుంబం టికెట్ బుక్ చేసుకుని మొదటి షోనే చూడాలని సంధ్యా థియేటర్కి వచ్చారు వాళ్ళు. కానీ అక్కడ టికెట్ కొన్న వాళ్ళు మాత్రమే లేరు, బయట నుంచి సమీకరించిన వాళ్ళు ఉన్నారు. ఆ సమీకరించింది ఎవరు? అల్లు అర్జున్ అభిమానులు కాదా? అల్లు అర్జున్ చూడటానికి వచ్చిన వాళ్ళు కాదా? పోలీసులకు సమాచారం ఇవ్వలేని అల్లు అర్జున్ అభిమానులకు మాత్రం ఎట్టా సమాచారం ఇచ్చాడు? ఎవరు సమాచారం ఇచ్చారు? వాట్సాప్ గ్రూపుల్లో అల్లు అర్జున్ వస్తున్నాడని ట్రోల్ చేసింది ఎవరు? సమాచారం పంపించింది ఎవరు? దాన్ని వైరల్ చేసి జనాన్ని సమీకరించింది ఎవరు? ఈ జనాన్ని సమీకరించడం వల్ల జరిగిన తొక్కిసలాట. ఒక గ్రౌండ్లో పోలీస్ పర్మిషన్తో సభ పెట్టుకుంటే మనకేం అభ్యంతరం లేదు ప్రియాంక.
ఓకే.
కానీ అది పోలీస్ పర్మిషన్ లేకుండా జరిగిన ఒక ఈవెంట్ లాంటి కార్యక్రమం, దానివల్ల జరిగిన తొక్కిసలాట. దీని మొత్తానికి కారణం నేరం అల్లు అర్జున్ది. క్లియర్గా కనపడుతుంది కదా. ఇప్పుడు స్టేషన్ మేనేజర్ని అరెస్ట్ చేసాం, బాల్కనీ మేనేజర్ని అరెస్ట్ చేసాం, ఆ థియేటర్ యజమాని అరెస్ట్ చేసామంటే వాళ్ళు కాదు నేరం చేసింది, నేరం చేసింది అల్లు అర్జున్. నువ్వు అరెస్ట్ చేయాల్సింది అల్లు అర్జున్ని. అల్లు అర్జున్ విషయంలో ఎందుకు Revanth reddy సర్కార్ మీనమేషాలు లెక్కేస్తుంది? పోలీసులు మొదటి రోజు చెప్పిన మాట ఇవాళ ఎందుకు చెప్పట్లేదు? ఇక్కడ మనం క్లియర్గా అడుగుతుంది, డబ్బు ఉంటే, సెలబ్రిటీ హోదా ఉంటే, లాబింగ్ చేసుకునే కెపాసిటీ ఉంటే సామాన్యుడికో రకంగా పెద్దవాళ్ళకో రకంగా చట్టం పనిచేస్తుందా? నీకు ఉదాహరణ గుర్తు చేస్తా. నీకు బిగ్ బాస్ హౌస్ ముగిసినప్పుడు విన్నర్గా పల్లవి ప్రశాంత్ బయటకు వచ్చాడు.
రైతు బిడ్డ అని చెప్పుకుంటా ఉంటాడు. అతను అభిమానులు అతను కలిసి ఏదో కొంచెం న్యూసెన్స్ జరిగింది అన్నట్టు కేసు. అక్కడ ఎవరూ చనిపోలేదు, కాకపోతే అక్కడ ఉన్న మహిళలు ఇబ్బంది పడ్డారని కేసు బుక్ అయింది. తర్వాత రోజు పల్లవి ప్రశాంత్ని పోలీసులు అరెస్ట్ చేశారు, రిమాండ్కి కూడా పంపించారు, జైలు జీవితం గడిపాడు. మరి పల్లవి ప్రశాంత్ కేవలం ఇబ్బంది పెట్టినందుకే అరెస్ట్ చేసినప్పుడు ఇక్కడ మనుషులను చంపాడు కదా అల్లు అర్జును, జనం చచ్చిపోయారు కదా, మరి అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేయరు? పల్లవి ప్రశాంత్కి ఒక చట్టం, అల్లు అర్జున్కి ఇంకో చట్టం ఉంటుందా? చట్టం ఎవరికైనా ఒకే రకంగా పనిచేయాలి కదా. ఇంకొకటి ఇప్పుడు నేను ఇంకోటి ఏం చెప్తానంటే, అల్లు అర్జున్ జాతీయ అవార్డు వచ్చినట్టు నువ్వు విన్నారు, అంటే జాతీయ అవార్డు వచ్చింది.
నేషనల్ అవార్డు. అవును,
జాతీయ అవార్డు వచ్చినప్పుడు ఆయన బిహేవియర్ ఎలా ఉండాలి? తన వల్ల ఒక మహిళ చనిపోయింది అనుకున్నప్పుడు వెంటనే ఆ మహిళ కుటుంబాన్ని పరామర్శించాలి కదా. తన వల్ల ఒక బాబు హాస్పిటల్ పాలయ్యాడు అనుకున్నాడు, ఇప్పుడు ఐసీయూలో ఉన్నాడు అనుకున్నప్పుడు, వెంటిలేటర్ మీద ఉన్నాడు అనుకున్నప్పుడు, ఇవాళకి 4 రోజులు అవుతుంది ప్రియాంక, ఆ బాబును పోయి పరామర్శించలేదు. స్టిల్ ఈ రోజుకి బాబును పోయి అల్లు అర్జున్ చూసింది లేదు. పైగా మొన్న ఒక్క వీడియో రిలీజ్ చేశాడు, ఏమని 25 లక్షలు ప్రకటిస్తున్నాను సాయంగా అని చెప్పేసి. అది సహాయం కాదు, నీ బాధ్యత. సహాయం కాదు, సహాయం అంటే నేను ఒప్పుకునేదే లేదు, అది కేవలం బాధ్యత. ఎందుకు? తన వల్ల ప్రమాదం జరిగింది కాబట్టి. ఇప్పుడు తన వల్ల ప్రమాదం జరిగినప్పుడు అక్కడే పోయి కుటుంబాన్ని పరామర్శించి డబ్బులు ఇచ్చి ఉంటే అతని గౌరవం పెరిగేది, అతనిలో మానవత్వం బయటపడేది. కానీ సక్సెస్ మీట్లు జరుపుకుంటున్న అల్లు అర్జును, సక్సెస్ మీట్లకి హాజరవుతున్న అల్లు అర్జును ఒక అభిమాని హాస్పిటల్లో ఉంటే చూడటానికి, అది కూడా తన వల్ల ప్రమాదం జరిగితే, అక్కడికి పోయి ఆ బాబుకి మంచి వైద్యం అందుతుందా లేదా, ఈ డాక్టర్ సరిపోతారా, ఇంకెవరైనా డాక్టర్ని రప్పించాలా, బయట దేశాల్లో స్పెషలిస్ట్ ఎవరు ఉన్నారా, ఈ బాబుకి అలాంటి వైద్యం ఏమైనా అవసరమా, ఇలాంటి రివ్యూ చేయాల్సిన బాధ్యత అతని మీద ఉంది కదా. మా టీం చేస్తుందని చెప్పొచ్చు, టీం చేయటం కాదు, అల్లు అర్జున్ తన బాధ్యతగా వెళ్ళి డాక్టర్లను కనుక్కొని ఎలాంటి వైద్యం అందుతుందో తెలుసుకొని మెరుగైన వైద్యం అందించడానికి ఏమేం ప్రయత్నాలు చేయాలో అవన్నీ తను స్వయంగా ఉండి చేసి ఉంటే చాలా బాగుండేది. మరి సక్సెస్ మీట్కి తన టీం పోవట్లేదుగా, తనే పోతున్నాడుగా. సక్సెస్ మీట్కి ఏం తనే పోతున్నాడు, సినిమా ప్రమోషన్లకేం తనే పోతున్నాడు. కానీ ఇక్కడ పరిస్థితులు మాత్రం తన టీం చూసుకుంది అంటున్నారు. ఈ ప్రమాదం తన టీం వల్ల వచ్చింది కాదు, తన వల్ల వచ్చింది, తన యాటిట్యూడ్ వల్ల వచ్చింది, తను చేసే నిర్వాహకం వల్ల వచ్చింది, తన నిర్లక్ష్యం వల్ల వచ్చింది. ఈ నిర్లక్ష్యానికి, నిర్వాహకానికి, యాటిట్యూడ్కి సమాధానం చెప్పుకొని తీరాలి, అరెస్టు కావాలి అనేది సమాజం మొత్తం చేస్తున్న డిమాండ్. ఇంకో పక్క తన మానవత్వాన్ని చూపించుకోవాలి, తన గౌరవాన్ని పెంచుకోవాలంటే ఉన్న పలానా ఆ బాబుని చూసి రావాలి. రెండోది, అతనిచ్చిన 25 లక్షలు దేనికి సరిపోవు ప్రియాంక. ఇప్పుడు చనిపోయిన తర్వాత నీకు తెలుసు ఫార్మాలిటీస్ చాలా ఉంటాయి. ఆ ఫార్మాలిటీస్ వాళ్ళ కుటుంబం మళ్ళా అంటే ఎన్ని లక్షలు ఇచ్చినా కుటుంబం మంచి కాదు, తీసుకురాలేము, ఖచ్చితంగా ఆ మహిళను తీసుకురాలేము.
మళ్ళీ ఆ అవును.
కాబట్టి ఇప్పుడు అల్లు అర్జున్ చేయాల్సింది ఏంటంటే తను తీసుకున్నటువంటి మొత్తం రెమ్యునరేషన్, ఆ సినిమాకి 300 కోట్లు తీసుకున్నాడని చెప్పి బయట ప్రచారం. ఆ 300 కోట్లు నా కుటుంబానికి ఇస్తే దానివల్ల ఇంకొక స్టార్ హీరో వామ్మో సమాజం తిరగబడిద్ది, మొత్తం ఈ సినిమా తీసుకున్న డబ్బంతా ఆ కుటుంబానికి చెల్లించాల్సి వస్తుంది, నష్టపరిహారం చాలా పెద్ద ఎత్తున చెల్లించాల్సి వస్తుంది, ఒక భయం ఉంటుంది. ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేయమనేది కూడా ఎందుకు, నేను అల్లు అర్జున్ మీద ఏం కోపం లేదు, కానీ అల్లు అర్జున్ లాంటి వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తే రేపు పబ్లిక్లో న్యూసెన్స్ చేయాలంటే ఎవడైనా భయపడతాడు. ఇంకో స్టార్ హీరో ఇలా పర్మిషన్ లేకుండా పోవాలంటే భయపడతాడు. సో సెలబ్రిటీలు అంటే దైవాంశ సంభూతులం, ఈ చట్టాలకి మేము అతీతులం, డబ్బులుంటే మాకు ఈ చట్టాలు ఏవి పనిచేయవు అనే ఒక ఇది ఉంటుంది చూసావా, అది పోయిద్ది. అందుకని నేను చెప్పేది, నేనేదో 300 కోట్లు ఆ కుటుంబానికి ఇచ్చేసి అల్లు అర్జున్ ఏం తీసుకోవద్దని చెప్పడం కోసం కాదు. అల్లు అర్జున్ నుంచి 300 కోట్లు కనుక ఆ కుటుంబానికి వసూలు చేయబడితే, ఆ కుటుంబానికి ఇవ్వబడితే ఇంకొకసారి స్టార్ హీరో అనేవాడు కానీ ఒక పెద్ద సెలబ్రిటీ అనేవాడు కానీ రోడ్డు మీద న్యూసెన్స్ చేయడానికి, తన సినిమా ప్రమోషన్ ఒక బాధ్యత లేకుండా చేయటానికి భయపడతాడు. బాధ్యతగా ఎంతైనా ప్రమోషన్ చేసుకోమనండి. పోలీస్ పర్మిషన్ తోటి యూసఫ్ గూడ గ్రౌండ్స్లో చేసుకున్నాడు, చెన్నైలో చేసుకున్నాడు, పాట్నాలో చేసుకున్నాడు, తిరుపతిలో చేసుకున్నట్టున్నాడు.
అవును.
మనం ఏమైనా అడిగామా?
లేదు.
అతను చేసుకునే హక్కు ఉంది, పోలీస్ పర్మిషన్తో చేసుకున్నాడు. ఈవెన్ దో బెనిఫిట్ షోల పేరుతో టికెట్ రేటు పెంచుకున్నాడు. సరే, అది కూడా తప్పే అయినప్పటికీ కూడా సరే దాన్ని కొంత చూసి చూడనట్టు పోయినాం.
సమర్థించారు. అవును
కానీ ఈ న్యూసెన్స్కి ఖచ్చితంగా అల్లు అర్జున్ బాధ్యత వహించి తీరాలి, అల్లు అర్జున్కి పనిష్మెంట్ దక్కి తీరాలి. ఈ అల్లు అర్జున్ దక్కే పనిష్మెంట్ రేపటి రోజున అలాంటి యాటిట్యూడ్తో ఎవరున్నా ఇదే పరిస్థితి అని చెప్పడానికి పనికి వస్తుంది.
సార్. సార్ అంటే ఆ వీడియోలో క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కనుక నా టీం చెప్పడం వల్ల నేను అక్కడికి వెళ్ళాను, సినిమా ప్రమోషన్ కోసం నా టీం చెప్పడం వల్ల అక్కడికి వెళ్ళాను, ఇలా జరుగుతుందని నాకు తెలియదు, నేను బాధపడుతున్నాను అని చెప్పేసి చెప్పుకొచ్చాడు. అంటే తప్పు తెలివిగా ఆ టీం మీద వేస్తున్నాడని మనం అనుకోవచ్చా?
అంటే తను తప్పించుకోవడానికి తన టీం మీద పోస్తున్నాడేమో అనుకోవాలి. ఇప్పుడు అర్థం చేసుకోవాల్సిందంటే తనకి తన టీం మీద ప్రేమ లేదు, తన అభిమానుల మీద ప్రేమ లేదు. అభిమానుల మీద ప్రేమ ఉంటే ఒక అభిమాని 10 ఏళ్ల బాలుడు హాస్పిటల్లో ఎమర్జెన్సీలో ఉన్నాడు, అది కూడా తన వల్లే జరిగిందంటే ఈ పాట చూడటానికి పోయేవాడు, మనిషి కలిసి వేసేది, ఉన్నటువంటి సక్సెస్ అంతా మీట్ అన్ని కూడా ఆపుకునేవాడు.
అవును.
కాబట్టి ఏమీ ఆపుకోవట్లేదు, ఆ బాబుని చూడటానికి కూడా పోలేదంటే ఈ స్టార్ హీరోలకి డబ్బుల మీద ప్రేమ తప్ప ప్రజల మీద ప్రేమ ఉండదు, అభిమానుల మీద ప్రేమ ఉండదు. అభిమానుల మీద ప్రేమ ఉంది అనుకుందాం ప్రియాంక ఒకసారి. ఇప్పుడు బెనిఫిట్ షోలు ఎవరికి వేస్తారు? అర్ధరాత్రి పూట వేసే బెనిఫిట్ షోలకు ఎవరు వెళ్తారు?
అభిమానులు, అవును.
హార్డ్ కోర్ అభిమానులు, అభిమానులు కూడా కాదు, హార్డ్ కోర్ అభిమానులు పోతారు.
అవును.
హార్డ్ కోర్ అభిమానుల దగ్గర కూడా టికెట్ రేటు పెంచి డబ్బులు వసూలు చేసుకుంటున్నాడంటే ఇప్పుడు అల్లు అర్జున్ ఆర్మీ అంటే ఎవరు? వాళ్ళే కదా, హార్డ్ కోర్ ఫ్యాన్సే కదా.
అవును. వాళ్ళే. అవును.
వాళ్ళకి ఉన్న టికెట్ కంటే 800 రూపాయలు అదనంగా చేసి నువ్వు వసూలు చేస్తున్నావు అంటే నీకు హార్డ్ కోర్ అభిమానుల మీద ప్రేమ ఉందా, వాళ్ళ నుంచి డబ్బు లాక్కుందామన్న కోరిక ఉందా?
వాళ్ళ నుంచి డబ్బులు లాక్కొని కలెక్షన్ చూపించుకోవాలన్నది తప్ప వాళ్ళ మీద నీకు ప్రేమ ఉంటే ఏం చేయాలి? చీప్గా సినిమా వేయాలి, లేదా ఫ్రీగా సినిమా వేయాలి. ఈ రెండు చేయకుండా కాస్ట్లీగా సినిమా వేసి వాళ్ళ నుంచి డబ్బులు లాక్కుంటున్నామంటే అర్థం ఏంటి? జనం అర్థం చేసుకోవాలి. వీళ్ళకి డబ్బు మీద తప్ప మనుషుల మీద ప్రేమ ఉండదు. వీళ్ళకి అభిమానులు అంటే కలెక్షన్స్ తెప్పించి పెట్టే యంత్రాలు, వీళ్ళని మోసే నౌకర్లు. సరే, నౌకరి కన్నా యజమాని జీతం ఇస్తాడు, కానీ జీతం లేకుండా నౌకరీగిరి చేస్తుంది అభిమానులు.
అవును.
అభిమానులు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ పిచ్చి అభిమానం, వెర్రి అభిమానం మానివేసి అల్లు అర్జున్ మనమంతా కలిసి డిమాండ్ చేయాల్సిందంటే అల్లు అర్జున్ని అరెస్ట్ చేయాలని సమాజం గట్టిగానే స్పందించింది. పౌర హక్కుల సంఘాలు స్పందించాయి, మానవ హక్కుల సంఘాలు స్పందించాయి, చాలా మంది కేసులు పెట్టారు, సామాజికవేత్తలు లాంటి వాళ్ళు లాయర్లు కేసులు వేశారు.
అవును. అవును.
ఇవన్నీ ఒక పక్క నడుస్తూ ఉన్నాయి. ఈవెన్ దో సమాజం కూడా పుష్ప 2 బాయ్కాట్ చేసింది. సహజంగా అల్లు అర్జున్ మంచి నటుడు, జాతీయ అవార్డు కూడా కొట్టగలిగాడు, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు.
అవును.
అంత మంచి నటుడు సినిమాను కూడా బైకాట్ చేసి కలెక్షన్ తగ్గినాయి అంటే కారణం అల్లు అర్జున్ మీద అభిమానం లేకపోవడం కాదు, ఆయన నటన మీద ప్రేమ లేకపోవడం కాదు, ఆయన చేసిన యాటిట్యూడ్ మీద ఉన్న కోపం.
Okay.
దాన్ని ప్రాచ్యాత్తాపంతో అల్లు అర్జున్ స్పందించారు. అల్లు అర్జున్ అరెస్ట్ జరిగి తీరాలి.
Okay, right. Thank you so much sir.
Thank you.